అలాగే ఎగ్స్ వచ్చి ప్రతి విద్యార్థికి ప్రతిరోజు ఎగ్ వస్తుంది. ఈ ఎగ్స్ విషయంలో వస్తుంది. పిల్లలు ఏదో స్టైల్ ఫ్యాషన్ అనుకుంటున్నారు. డైలీ గుడ్డు తింటే ఆరోగ్యం ఉంది, తినకపోవచ్చు, వాళ్ళకి ఎవరిని ఇబ్బంది పెడతలేదు. ఆ పిల్లల ద్వారా చూసి చెక్కి వేరుశనగ పప్పు బెల్లంతో చేసిన చెక్కి అచ్చు ఒకటి ఇస్తున్నారు. సగం కొరికి అక్కడే పాడేసి వెళ్ళిపోతున్నారు. దాని నుంచి ఇంకొకటి అది ఎంత విలువ అయిందో మనందరికీ తల్లిదండ్రులందరికీ తెలుసు. కాబట్టి అయినప్పటికీ ఈ స్టైల్ ఎక్కువైపోయి పాడేస్తున్నారు. మరొకటి రాగి జావ ఒకటి, ఆ జావ ఇస్తాం, పిలుస్తాం. పెద్ద పిల్లలు రారండి, చిన్న చిన్నప్పుడు తాగిన వాళ్ళే, అంతా తిన్నవాళ్లే, ఇక్కడ భోజనం చేసిన వాళ్ళే. పెద్దవాళ్ళు అయితే కొంచెం స్టైల్ వచ్చేస్తుంది. ఆకలిని చంపుకుని మరీ ఉండిపోతున్నారు. కొంచెం తల్లిదండ్రులుగా ఈ అలవాటు చేయండి. రేపు పొద్దుట టెన్త్ క్లాస్ పిల్లవాడు ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నాడు, టెన్త్ పాస్ అయిన తర్వాత మీ ఇంట్లో ఉండడు. వాడు తినడండి, వాడికి ఆరోగ్యం బాగోదండి, మీరు సపోర్ట్ చేయకండి. మేము పెట్టిస్తాం, తిట్టిస్తాం, అన్నీ మామూలే. కానీ రేపు పొద్దున మీరు లక్షలు కట్టి ఇంజనీరింగ్ కానీ ఇంటర్మీడియట్ కానీ పంపిస్తే ఫుడ్ పడతాలని ఇంటికి వచ్చేస్తామా? అక్కడే ఉండు, అక్కడే తినాలి. అలా ఉంటేనే విద్య సాగుతుంది తప్ప కూడా అధికారుల నుంచి వచ్చిన సందేశం కూడా పిల్లలందరూ స్కూల్లో భోజనం చేయాలి. వాళ్ళు కూడా ఇన్సర్ట్ చేసి నీట్గా ఉండాలి స్కూల్లో. ఇలాగే మిగతా పిల్లల్ని కూడా తయారు చేయాలని మా ఉద్దేశం.
నేను చెప్తున్నాను. అయినా సరే మా మాస్టర్ గారు అనుకోండి అందరితో కూడా మాట్లాడించారు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, చదువుకునే టైం ఎవరిది కూడా పాడు చేయకూడదు అని కూడా మనస్ఫూర్తిగా. ముఖ్యంగా రెండు మాటలు, చంద్రబాబు నాయుడు గారు పిల్లల భవిష్యత్తు కోసం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ విద్యాదీవెన కింద ఇద్దరు ఉంటే ఇద్దరు ముప్పై వేలు, ఒకరు ఉంటే పదిహేను వేలు ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. కాబట్టి తల్లిదండ్రుల మీద ఆర్థిక భారం చాలా మటుకు తగ్గుతుంది. ఇక్కడ అన్నీ కూడా ఫ్రీ కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా పిల్లలు ఇక్కడ ఈ టెన్త్ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా శుభ్రంగా చదువుకొని, అమ్మ నాన్న ఇందాక అర్జున్ గారు చాలా మంచి విషయం చెప్పారు, సొంత ఇల్లు లేకుండా అద్దెలు ఉండి అద్దెలు కట్టండి, ఇంటికాడ అమ్మలు అందరూ కూడా చాలా మిషన్లు కుట్టి అన్నీ కూడా చాలా కష్టపడి మిమ్మల్ని చేసాం.
మీరు అవన్నీ కూడా మనసులో పెట్టుకుని టెన్త్ క్లాసు బాగా మంచి మార్కులు తెచ్చుకొని ఈ స్కూల్ నెంబర్ వన్ అవ్వాలని మీరు అందరూ కూడా కోరుకుంటూ, రేపు ఏ అవసరం ఉన్నా స్కూల్లో ముఖ్యంగా మన మాస్టర్ గారికి చెప్తున్నాం, ఏ విషయం ఉన్నా మా దృష్టికి తీసుకురండి. పిల్లలకు మాత్రం ఎడ్యుకేషన్ విషయంలో అసలు ఏ లోటు చేయొద్దు. స్కూల్ ఒకవేళ కొంతమంది ఆర్థికంగా మన స్కూల్లో ఇవ్వలేని కూడా గవర్నమెంట్ రాని ఏమన్నా మనల్ని ఇవ్వలేని ఏమన్నా అయ్యన్నా మా దృష్టికి తీసుకొస్తే అవి కూడా మేము ఏమన్నా డోనర్ని చూసి అవి ఇప్పించడం జరుగుతుంది. పిల్లలు చదువు ముఖ్యం. అవన్నీ కూడా మీరు దృష్టి పెట్టుకుని ఇంతంతసేపు ఒక్కో మీటింగ్ గంట సేపు కూడా పెట్టకుండా అది ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఏదో ఒకసారి కాల్ చేసి సింపుల్గా.